సరిపోవట్లేదంట.
మన గోదావరిలో ఎనర్జీ ఏంటండి బాబు, అ- అక్కడ దాకా వినిపిస్తుంది. మరి అంతే కదా, రవితేజ గారు ఎనర్జీ మ్యాచ్ చేయాలంటే ఆ మాత్రం ఉండాలేమో కదా, అంతే. ఎస్పెషలీ మన గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ ఏం ఎనర్జీ అండి. Well, thank you for having me here. సరే, ఆ, ముందుగా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఎలా ఉంది టైటిల్? బాగుందా? కొత్తగా ఉంది కదా? నేను ఆ? అర్థం కాలేదు. సరే, సో నేను thank you. నేను చాలా రోజుల తర్వాత ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నాను అనిపించింది. ఆ, నిజంగానే నా క్యారెక్టర్ పేరు బాలామణి. ఆ పేరులోనే వైబ్రేషన్ ఉంది కదా. ఆ క్రెడిట్స్ అంతా నేను మా డైరెక్టర్ కిషోర్ గారికి ఇవ్వాలి. ఆ, నిజంగానే అంటే ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా నేను గ్లామర్ రోల్ చేశాను, సాంగ్స్ చేశాను, డాన్స్ నెంబర్స్ చేశాను, బట్ ఇందులో బాలామణి అంటే బాలామణిలానే ఉంటుంది. So I really enjoyed working with everybody. నేను అన్ని uh, అన్ని thanks అవన్నీ మనకి I save it for later. But ఇప్పుడు సాంగ్ నచ్చిందా? అదిరిపోయింది కదా? ఆషికా గారు అదిరిపోయారు కదా? Well, working with Ashika it was really fun. Usually ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు అంటే మనం మామూలుగా ఓకే సెట్లో కొట్టుకుంటారు ఇది అది అని చాలా విని ఉంటారు మీరు. నాకు నిజంగానే నిజంగానే చాలా మంచి కో యాక్టర్, because నాకు ఎక్కడ ఎయిర్స్ లేవు, చాలా down to earth. It was really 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 fun working with you Ashika.
And yeah, and she's looking damn good. మరి నేనెక్కడ కనపడలేదే పాటలో. వస్తున్నా వస్తున్నా. నెక్స్ట్ సాంగ్లో you'll be you'll be enjoying that too. ఇంకా దాచిపెట్టి ఉంచాం మేము, చాలా ఉంది. Thank you Rajahmundry, thank you for having me here. And మా ప్రొడ్యూసర్స్ గారికి అలాగే మా డిస్ట్రిబ్యూటర్స్ గారికి చాలా చాలా thanks. వినపడట్లేదబ్బా, అంతమంది ఒకటేసారి అరిస్తే ఎలా అర్థమవుతుంది? But I really love you all, thank you, love you too. నేను మీ మీ ఎనర్జీ చూసి ఇక్కడే కూర్చుని పోతానేమో. I think next మాట్లాడే వాళ్ళకి ఇచ్చేస్తాను. సో సంక్రాంతి రిలీజ్, మనకి చాలా కాంపిటీషన్ ఉంది, కానీ మీరందరూ మీరందరూ ప్రామిస్ చేయాలి మనం దేనికి తీసిపోవట్లేదనేసి, అంతే కదా? మాస్ మహారాజా అంటే ఏంటి వినపడట్లా? Yes, so see all Sankranti. ఇదే ఎనర్జీతో సినిమా కూడా వచ్చి చూసేయండి. Thank you so much.